టెంకాయని పగలగొట్టి దాంట్లో కొబ్బరి తినాలంటే పరిశ్రమ చేసి తినాల, అవునా కదా? తింటే బాగానే ఉంటుంది. పోనీ అది వెంటనే జీర్ణమవుతుందా? కష్టం. కొబ్బరి వేసి చేసినటువంటి వంట జీర్ణం కాదు. అది జీర్ణం చేసుకునే సామర్థ్యం ఉండే వాళ్ళకు జీర్ణం అవుతుంది. అట్లాగా ఉపనిషత్తులు ఎట్లాంటివంటే నీకు విద్యాం చ విద్యాం చైస్తద్వేదోభయగం సహ అవిద్యయా మృత్యుం తీర్త్వా విద్యయా అమృతమశ్నుతే. విద్యాం చ అవిద్యాం చ ఎస్తద్వేదో ఉభయగం సహ అవిద్యయా మృత్యుం తీర్త్వా విద్యయా అమృతమశ్నుతే. ఈ మంత్రానికి అర్థం చెప్పాలంటే అసలు తల తిరుగుతుంది, అర్థమయ్యేటట్లుగా చెప్పాలి. విద్య అవిద్య, విద్యాంచ అవిద్యాంచ ఎస్తద్వేదో ఉభయగం సహా. కొంతమంది విద్యను పట్టుకుంటారు, కొంతమంది అవిద్యను పట్టుకుంటారు. ఇక్కడ విద్య అంటే ఏమిటి, అవిద్య అంటే ఏమిటి? కర్మను పట్టుకుంటారు కొంతమంది, కొంతమంది ఉపాసనను పట్టుకుంటారు. కర్మను పట్టుకొని అంటే యజ్ఞయాగాది క్రతువులను చేస్తూ ఉండుట కర్మ. అవిద్య అంటే ఉపాసన. ఉపాసనను పట్టుకొని కొంతమంది ఈ కర్మను పట్టుకునే వాళ్ళు ఏం చేస్తారంటే, కర్మను అంటే యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ ఉంటే దీంట్లోనే మోక్షం పొందుతాము అనేటువంటిది ఒక సిద్ధాంతం. ఉపాసనను పట్టుకొని ఉపాసన చేస్తూ ఉంటే మోక్షం పొందుతామనేది ఒక సిద్ధాంతం. చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు అంధం తమః ప్రవిశంతి ఏ విద్యాముపాసతే, దాంట్లో మళ్ళీ అంటున్నారు విద్యను పట్టుకొని ఎవడైతే ఉపాసన చేస్తాడో, అంటే విద్యను మాత్రం పట్టుకున్నాడో వాడేం చేస్తాడంటే అంధం తమః ప్రవిశంతి. అంధం తమః, తమస్ అంటే చీకటి, చీకటి లోకాలకు వాడు వెళుతాడు. ఇప్పుడు వాడు చేసింది ఏమిటి? కర్మయోగం చేశాడుగా, కర్మ చేశాడు, యజ్ఞయాగాది క్రతువులు దేవతారాధన చేశాడు. మరి ఇక్కడేమో కర్మను చేయమంటున్నది శాస్త్రం, మరి ఆడికొచ్చి కర్మ చేస్తే అంధం తమః ప్రవిశంతి అని అన్నాడు. పోనీ అవిద్యను చేస్తే తతో భూయవతే తమో య ఉ విద్యాయాగుమ్రతాః, అవిద్యను పట్టుకున్నాడు ఇంకా పనికిరాని లోకాలకు పోతాడు అన్నాడు. ఎట్లా ఉంటుంది? దాని గురించి మనకు అర్థమయ్యేటట్లుగా చెప్పాలంటే ఎంత ఇబ్బంది ఉంటుంది చెప్పండి. వాటన్నింటిని ఏం చేస్తారంటే ఆచార్యుల వారు, అంటే ఉపనిషత్తుల్లో ఉండేటువంటి ఒక మంత్రం చెప్పాను నేను, దానిని ఏం చేస్తారు, బాగా అరటిపండు పైన ఉండే తొక్కను కూడా వలిచి ఆ గుజ్జుని తీసి నోట్లో పెట్టి, నువ్వు ఇంకిప్పుడు ఊరికే చప్పరించి మింగునైనా చాలు అనేట్లుగా పెడతాడు.
అర్థాలంతా అంత విశదీకరంగా రాసి దాన్ని పెట్టారు. ఈ మంత్రాన్ని గురించి నేను ఒక పెద్ద పీఠాధిపతిని అడిగానండి. ఆయన వేరే శంకరాచార్య స్వామి వారి శంకర భాష్యాన్ని పట్టుకొని చెప్పాల, ఆయన వేరే భాష్యాన్ని ఇంకెవరో ఏదో రాసింటే దాన్ని తీసుకొని దాంట్లో ఉండే దాని ప్రకారం చెప్పాడు. ఎందుకంటే శంకర భాష్యం అర్థం కాల ఆయనకి. దాంట్లో ఏమన్నా మధ్యలో నేను క్వశ్చన్ అడిగితే తలకాయ నొప్పి, ఎట్లా ఉంటుంది చెప్పండి. కాబట్టి శంకర భాష్యం ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మీకు ఇంకోటి చెప్తానండి, ప్రపంచం ఉందా లేదా, జీవుడు ఉన్నాడా లేదా? ప్రపంచం ఉంది, జీవుడున్నాడు, జీవుడు ప్రపంచంలో ఉన్నాడు, అవునా? ఇది సహజంగా అందరికీ తెలిసింది. కానీ జీవుడు వచ్చిన తర్వాత ప్రపంచం వచ్చిందా, లేదా ప్రపంచం ఉండి జీవుడు వచ్చాడా? జీవుడు వచ్చిన తర్వాత కదా ప్రపంచం వచ్చింది. అసలు ప్రపంచం అనేది నేనే పుట్టించినానయ్యా అని అంటున్నాడు. ఇప్పుడు ఇక్కడ ఎంత సింపుల్గా అయిపోయింది చూడండి. నువ్వు ప్రపంచం ఉంది అంటే ప్రపంచాన్ని ఎవడు పుట్టించినాడు, ప్రపంచానికి దేవుడు ఎవడు, ఎట్లా పరిపాలిస్తున్నాడు, ఏంది అనేది అంతా వస్తుంది. ఒక్క పాయింట్లో ఇక్కడ కొట్టిపారేస్తాడు చూడండి ఆచార్యుల వారు. శంకరుల వారు చెప్తే, నాకైతే మాండుక్యోపనిషత్తులో ఆచార్యుల వారు చెప్తూ ఉంటే, తత్వవిదానంద స్వామి వారు చెప్తూ ఉంటే, నాకు నేను ఎంతసేపు ఇదే నా మైండ్లో ఏంటంటే ఈ మహావాక్యాలకు బ్రహ్మవాక్యము, జీవవాక్యము ఇవన్నీ ఉంటాయి. నేను అడిగే ప్రశ్నలో ఎంతసేపైనా స్వామివారిని కూడా నేను ఇట్లాగే అడిగి ఉన్నా నేను. అంటే జీవవాక్యం ఉంది, ఈశ్వర వాక్యం ఉన్నది కదా, జీవతత్వము ఈశ్వరతత్వము రెండు ఉన్నాయి కదా అనేటట్లుగా నేను దానిపైన ప్రశ్న వేశాను. నేను వేస్తే స్వామీజీ ఏం చేస్తున్నారు, డైరెక్ట్గా బ్రహ్మముని గురించే చెప్తారు. అంటే నేనే బ్రహ్మము, బ్రహ్మము నుంచి నువ్వు తెలుసుకో అనేట్లుగా చెప్తారు. ఎందుకు చెప్తాను నాకేం అర్థం కాలేదు నాకే ఫస్ట్లో. సరే, మళ్ళీ ఒకసారి ఒకానొక సందర్భంలో మళ్ళీ అడిగాను నేను, ఏంటి ఈ బ్రహ్మవాచకం గురించి జీవతత్వానికి సంబంధించినటువంటిది క్వశ్చన్ వేసినప్పుడు మరి ఇది అవసరం లేదా, దీని గురించి విచారణ చేయాల్సిన అవసరం లేదా అనేటట్లుగా నేను ప్రశ్న వేస్తే దానికి సమాధానం స్వామీజీ ఏమన్నారంటే, చూడయ్యా, వెంట్రుకలు ఉండేవాళ్ళు ఏ కుప్పైనా వేస్తారు, నీకు విచారణ అనేటువంటిది చేయగలిగే సామర్థ్యం ఉంటే నువ్వు ఎట్లయినా చేస్తావు. మళ్ళా స్వామీజీ ఏమన్నారంటే, ఇప్పుడు శంకరుల వారు చెప్పినటువంటిది ఏదుందో దానిని అర్థమయ్యే దాని కొరకు మళ్ళా వచ్చిన ఆచార్యులు ఉన్నారు చూడండి. మళ్ళా వచ్చిన ఆచార్యులు ఏం చేశారంటే, నీకు అది అర్థం దాన్ని అర్థం చేసుకునే సామర్థ్యము లేదని మళ్ళీ వాళ్ళు ఇంకా కొన్ని వేరే వేరే అన్నింటినీ చేసి వాటన్నింటినీ మళ్ళీ తీసుకొచ్చారు. వృత్తి అని ఒకటి ఉందండి. వృత్తి వృత్తి అని అంటే మామూలుగా ఏంటంటే మన యొక్క అంతఃకరణం ఉంది చూడండి, ఆ అంతఃకరణం నుంచి మన జ్ఞానేంద్రియముల ద్వారా విషయం వరకు వెళ్ళి ఆ విషయం నుండి మళ్ళీ తిరిగి వెనుకకు వచ్చి మళ్ళీ అంతఃకరణం దగ్గరికి వచ్చినప్పుడు ఆ విషయానికి సంబంధించిన జ్ఞానం కలుగుతుంది మనకి. దానిని వృత్తి అని అంటారు. అసలు వృత్తి అనేటువంటి దాన్ని ప్రయోగించరు ఆచార్యుల వారు. నీకు అంత అవసరమే లేదు అంటాడు. ఎందుకంటే సింపుల్గా నీకు బ్రహ్మతత్వం ఎలా తెలుసుకోవాలి, నువ్వు చూసుకో, నువ్వే బ్రహ్మ, నువ్వే బ్రహ్మ పోతా ఉంది. మనసు వచ్చింది, మనసు నుంచి నువ్వు బయట ఉండే తెలుస్తా ఉంది, దానికి ఇంకా అంత ఇది లేదనమాట. తర్వాత వచ్చిన ఆచార్యులు ఏం చేశారంటే ఈ వృత్తిని తీసుకొచ్చి పెట్టారు. మళ్ళీ జీవేశ్వర భేదం అని ఉంది. జీవేశ్వర భేదం గురించి ఆచార్యులు వారు ఖండిస్తూ వస్తారు వాటన్నింటిని గురించి. ఇప్పుడు జీవ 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 భేదం ఉందా?
జీవ జీవ భేదం
జీవ జడ భేదం ఉందా?
ఉన్నది.
జడ జడ భేదం ఉందా?
ఉన్నది.
జడ ఈశ్వర భేదం ఉందా?
జడ ఈశ్వర భేదం.
జడేశ్వర భేదం అంటే ఈశ్వరుడు వేరే ఉన్నాడు, ఈ జడమైనటువంటిది వేరుగా ఉంది. పరస్పర భేదం, ఇవన్నింటికి ఒకదానికొకటి భేదం ఇవి ఉన్నాయి. వీటిని పంచభేదములని వీటిని మళ్ళా వీళ్ళు ఏం చేశారంటే దాన్ని మనకు పెట్టారు. దాంట్లోకి పోతే మళ్ళీ ఊరికి వేస్ట్లో టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి ఇట్లా రకరకాలైనటువంటి వాటిని అన్నింటిని చెప్పి, అంటే తర్వాత వచ్చిన ఆచార్యులు అంటే జీవ జీవ భేదము, జీవ జడ భేదము, జీవ ఈశ్వర భేదము, జీవ జడ భేదము, జడ జడ భేదము, ఇట్లా అన్నింటినీ చెప్పుకొని వచ్చి ఈ భేదాలన్నీ పోవాలనేటట్లుగా అన్నీ చెప్పుకొని వచ్చారు. స్వామీజీ ఏమంటారంటే అవన్నీ అవసరం లేదు, అటు తీసి వరకు నువ్వు బ్రహ్మం అని వచ్చిన తర్వాత ఇంకేముంది, అన్ని మిథ్య అనే దాన్ని వచ్చేసినప్పుడు నువ్వు ఏం పెడితే ఇంకేముంది చెప్పండి. ఎంత సింపుల్గా ఉంటుందండి. కాబట్టి ఆచార్యుల వారు చెప్పిన దానిని తెలుసుకుని ఆ తెలుసుకున్న దాన్ని మనం
ఆచరించాలి.
దాన్ని మనం స్థిరపడితే అదే ఆచార్యుల వారికి ఇచ్చేటువంటి కృతజ్ఞత. కృతజ్ఞత. గురుదక్షిణ నువ్వేమన్నాను దాన్ని అంటాం. అట్లాగా ఇప్పుడు ఆచార్యుల వారికి మనం ఏం చేయాలంటే ఒక పుష్పం అక్కడ వారికి సమర్పించి వారి జయంతి సందర్భంగా వారిని తలుసుకోవడం అంతే అక్కడ. అంతేగాని వారికి ఏమేమో చెయ్యాలా, ఏమో చేస్తే ఎవరికి ప్రయోజనం? శంకరాచార్యుల వారు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు చెప్పండి?
మనలోనే ఉన్నారు.
మనలో ఉన్నారు, జ్ఞానరూపంలో కలిసిపోయి ఉన్నారు, జ్ఞానమే వారు. మరి జ్ఞానస్వరూపంగా ఉండేటప్పుడు వారిని ఏమని మనం ఎక్కడ పూజ చేయగలుగుతాం? ఎక్కడ పూజ చేయగలుగుతామంటే మనం చేస్తా ఉంటే పూజ ఇప్పుడు వారికి తెలుసు, అది చేయాలి. కానీ అష్టోత్తరం చెప్తే ఏం ప్రయోజనం? సహస్రనామాలు చెప్తే ఏం ప్రయోజనం?
ఆత్మజ్ఞానాన్ని బోధించింది ఆయన, మరి ఆయన్ని మనం అది కాకుండా ఇంకొక రకంగా చేస్తే అర్థం లేదు.
ప్రయోజనం అది మన యొక్క అసమర్థత, మన అసమర్థత.
అది ఇంత చెప్పినా మీరు మళ్ళీ తప్పుడు మార్గంలో వెళ్తున్నారు అన్నది వస్తారు.
అంతే కదా, అంతే కదా.
అర్థమైంది సార్.
అది గుర్తించండి. భగవద్గీతకు భాష్యం రాశారండి ఆచార్యుల వారు. నేను చూడండి దాంట్లో కొద్దిగా చూడండి, ఫస్ట్ తెలుగులో చదువుతాను. తెలుగులో మనకు ఆచార్యుల వారు, మన ఆచార్యులు ఎవరు, తత్వవిదానంద స్వాముల వారు చెప్పినటువంటిది. ఎవరి బుద్ధి నుండి అయితే బాహ్యమునందలి ఆకారము తొలగించబడినదో వారికే గురుకృప, ఆత్మకృప, చిత్తశుద్ధి లభించినదో వారికి ఈ ఆత్మ కంటే సుఖము నిత్యసిద్ధము తేలికగా తెలియదగ్గది, తనకు బాగా దగ్గరలో ఉన్నది ఇంకొకటి లేదు. చూడండి, ఇది ఎవరి బుద్ధి నుండి అయితే, అంటే ఎవరి బుద్ధిలో బాహ్యమునందలి ఆకారము తొలగించబడినదో, బాహ్యమునందలి ఆకారం తొలగించబడినది అంటే వాడి బుద్ధిలో ఏముంది? రూపాల భావన ఉంది కదా. ఈ రూపము, నామము, రూపము అనేది ఉంది కదా. ఈ నామరూపం అనేటువంటి భావన ఎవడి బుద్ధిలో తొలగిపోయిందో వారికి గురుకృప, ఆత్మకృప. గురుకృప ఇది ఎట్లా జరుగుతుంది? ఊరికే అంత సులభంగా వస్తుందా? గురువు దగ్గర ఉండి విచారణ చేస్తే తెలుస్తుంది. గురువు దగ్గర ఉండి విచారణ చేస్తే తెలుస్తుంది. కనీసం ఏడుండారు మనుషులు, ఈ కుప్పంలో ఉండేవాళ్ళు వీటికి రమ్మంటే కూడా రావాలన్నమాట. అట్లాంటి వాళ్ళకి ఎట్లా ఉంటుంది చెప్పండి? కనీసం మనం పెడుతున్నాం కదా, 3 days నుంచి పెడుతున్నాం. ఏమంటే కుప్పంలో ఉండేదానికి మళ్ళా సంఘం, ఈ సంఘంలో ఉండేటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే కనీసం గ్రూపులో ఎంతమంది ఉన్నారు, 73 మంది ఏమో ఉంటారు. తెలదా మనుషులకి? చెయ్యండి వార్షికోత్సవం ఏదైనా చేసి భోజనాలు పెట్టండి, కావాలంటే వస్తారు, కావాలంటే తినిపోయేదానికి. తినిపోనే వద్దని చెప్పట్లేదు, కానీ దేనికి రావాలి? కనీసము మనం ఆశ్రమం అనేటువంటి భావన కల్పించి దాన్ని చేస్తే కదా వస్తారు ఎవరన్నా. ఆశ్రమం అంటే భావనే లేదు ఇక్కడ, ఆశ్రమం అనే భావన కల్పించట్లేదు. ఎందుకంటే ఇది కూడా ఒక పెండ్లి సత్రం మాదిరి ఉంటే ఎట్లా ఉంటుంది చెప్పండి? అట్లా ఉండకూడదు. ఆశ్రమం అయిన తర్వాత ఆశ్రమతత్వాన్ని మెయింటైన్ చేయాలి. చేస్తేనే దాని యొక్క స్థితి అనేది నిలబడుతుంది. కాబట్టి గురుకృప ఆత్మకృప లభించినదో అట్లా ఎవరికైతే ఇప్పుడు ప్రపంచంలో దేన్నైనా పొందొచ్చునండి, దేనినైనా పొందవచ్చు, ఆత్మతత్వాన్ని మాత్రం పొందలేము. దానంత కష్టం ఇంకొకటి లేదు. ఎందుకంటే అది ఆత్మస్వరూపం అని తెలీదు, అది ఆత్మస్వరూపం ఉందని, అదొకటి ఉందని, దాన్ని తెలుసుకుంటేనే మోక్షమని ఏదో మోక్షం కావాలని అంటాడు. కానీ ధర్మ అర్థ కామాల కోసమే ప్రయత్నం చేస్తాడు. కానీ మోక్షం అనే దాని గురించి అది కూడా ఒక మాట అంటాడు అంతే. వీళ్ళు చెప్పేవాళ్ళు కూడా ధర్మార్థ కామ మోక్ష ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అని అన్ని చెప్పి చెప్పి మళ్ళా ఇంకా వేరే ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం. ఏంటి పిచ్చోళ్ళు వీళ్ళు? ఏమంటే ధర్మము అర్థము కామము మోక్షం అని చెప్పేసినావు, చెప్పేసిన తర్వాత మళ్ళీ ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం ఏంటి? నీ ఇష్టం అంట. మళ్ళీ వీడికి ఇష్టమైనటువంటిది అంటే వీడు చెప్పేవాడికి బుద్ధి ఉందా? వాడు వెనకంటే చెప్పేవాడికి వాడికన్నా బుద్ధి ఉందా? వీడికి బుద్ధి లేదు, వాడికి బుద్ధి లేదు. నాకు దీంట్లో అటు యజ్ఞం చేపిస్తున్నారు, యజ్ఞం చేపిస్తుంటే సంకల్పం చెప్తున్నారు, చెప్పినాను అనుకుంటా నేను.
చెప్పారు మమ ఏది మన అంతా చెప్పాను గురు మమ అని ఫస్ట్.
తర్వాత ఏం చేశారంటే వాళ్ళు ఏమన్నారంటే, అంటే అతను ఎట్లా చెప్తున్నాడంటే ఆరోగ్య సిద్ధ్యర్థం, తర్వాత శతాయుష్కాల జీవిత సిద్ధ్యర్థం అని చెప్పించాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏం చెప్తున్నావు నువ్వు సంకల్పం? నేను జీవించేదాన్ని కానీ నేను చెప్తాను తేడా, నేను చచ్చిపోయేదానికి వచ్చినాను వీటికి, నేను చచ్చిపోయేటువంటి మంత్రం చెప్పు నాకే.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పాను. అట్లా కాదండి, ఇక్కడ ఎలాగ చెప్పాలండి అని. నేను జీవించాలని నేను అనుకోవట్లేదు, జీవించేదానికోసం కాదు వచ్చిండేది. ఇప్పుడు విరజాహోమం చేయాలి, విరజాహోమం చేసేదానికి ఇక్కడ శరీరం అనేటువంటిది పోతుంది. ఆరోగ్య ప్రాప్తి సిద్ధ్యర్థం అని చెప్పు, లేకపోతే అంతఃకరణ ప్రాప్తి అంతఃకరణ శుద్ధ్యర్థం అని చెప్పు, ఇంకా సన్యాస ప్రాప్తి సిద్ధ్యర్థం అని చెప్పు అని చెప్తే మళ్ళీ చెప్పాడు సన్యాస యోగ ప్రాప్తి సిద్ధ్యర్థం. అంతేగాని ఇంకా నేను 100 ఏళ్ళు జీవించి ఉండాలా, ఇవి ఎవడికి కావాలా? నేను ఒక గంట సేపు జీవిస్తే చాలు, నేను సన్యాసం తీసుకున్న తర్వాత ఒక గంట బ్రతికితే చాలు. నువ్వు మళ్ళీ 100 ఏళ్ళు బతకాలని అంటున్నావు, ఏం మాట్లాడుతున్నావు, ఏం సిద్ధాంతమే అనేది అని చెప్పాను నేను. కాబట్టి దాన్ని ప్రశ్నించగలిగేటువంటి సామర్థ్యం కూడా మనకు కావాలి. కాబట్టి గురుకృప ఆత్మకృప లభించినచో వారికి ఈ ఆత్మ కంటే సుఖం నిత్య శుద్ధము, తేలికగా తెలియదగ్గది, తనకు బాగా దగ్గరలో ఉన్నది ఇంకొకటి లేదు. ఈ జ్ఞానమును సాధకుడు ప్రత్యక్షముగా అనుభవానికి తెచ్చుకోవచ్చును. ఆత్మస్వరూపం ఎక్కడుంది ఇప్పుడు? ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది. ఆత్మ కంటే సుఖం వేరేది ఇంకొకటి లేదు, అది నిత్యసిద్ధమై ఉంది. దానికంటే ఇంకొకటి సులభంగా తెలియదగింది ఇంకొకటి లేదు, దానికంటే దగ్గర ఇంకొకటి లేదు, దానికంటే దగ్గర ఇంకొకటి లేదు, దానికంటే దగ్గర ఇంకొకటి లేదు. అటువంటిది ఈ ఆత్మస్వరూపం, అటువంటిది ఆత్మస్వరూపం. అది గురువు దగ్గరుండి విచారణ చేసి తెలుసుకోవాల్సి ఉంటుంది. అంతేగాని గురువుకు రోజు నెత్తి నీళ్లు పోస్తే ఏమన్నా ప్రయోజనమా? కాళ్ళు పడితే, ఇప్పుడు కాళ్ళు పట్టాలంటే కాళ్ళు ఎప్పుడు పెట్టాలంటే గురువుకి
సాయంత్రం నిద్ర.
సాయంకాలము పొద్దున్నే పట్టాలనా? ఏం వాడికి ఏం రోగమా? వాడు వాకింగ్ చేయాలి కదా. వాకింగ్ చెయ్యలేని పరిస్థితుల్లో, శరీరం లేచి నడవలేని పరిస్థితుల్లో, శరీరం లేచి నడవలేని పరిస్థితి ఉంటే అప్పుడు సేవ చేయాల, అప్పుడు సేవ చేయాలి. నేను కూడా గురువుల దగ్గర ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే, ఒక ఇద్దరు ఉన్నారన్నమాట అక్కడ. ఇద్దరుంటే వాళ్ళు ఏం చేస్తారంటే సాయంకాలం అయ్యి ఇంకా పడుకునే టైం వస్తే ఈయన పడుకుంటాడు అనమాట. ఆయన పడుకుంటే ఆయన వచ్చి ఇంకా కాళ్ళు పడతాడు. ఏం రోగమా?
45 ఏళ్ళు 50 ఏళ్ళు ఉంటుంది. ఏం రోగమా చెప్పండి? వాకింగ్ చేసేదానికి ఏం నీకు? ఈయనకి ఒక పెద్ద గురు స్టేటస్ ఇది. ఇట్లాంటి వెధవలంతా చేరి నాశనం చేసి పెట్టారు. గురువు పాదాలు ఒత్తాల్సిన పని లేదండి. గురువు పాదాలు ఎప్పుడు ఒత్తాలా? గురువుకి ఇంకా ఆయన నడవలేని పరిస్థితుల్లో ఉంటే అప్పుడు ఆయన్ను ఏదో పట్టుకొని మనం చూడాల్సి వస్తుంది. వీడు నడిచే సమయంలో నడిచేది లేదు అంటే గమ్మున కూర్చొని ఇష్టం వచ్చిందంతా తినుకుంటూ ఉండేది, స్వీట్లు తినేది, హాట్లు తినేది, రుచులు రకరకాలుగా చేపించుకొని తినేది. ఇవంతా చేస్తే షుగర్లు బీపీలు రాక వస్తాయా? షుగర్లు బీపీలు లేనటువంటి వాడిని ఉన్న చూపించండి మీరు గురువులుగా ఉండే వాళ్ళని కావాల్సింటే. ఎట్లా ఉంటుందంటే, ఎందుకంటే నున్నగా మెరిసిపోతూ ఉంటారు. ఎవడు తినమన్నాడండి నిన్ను నెయ్యి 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 తెప్పించుకొని వేసుకొని తినేది? ఆరోగ్యకరమైనటువంటి పదార్థాలు తినాలా, ఇష్టం వచ్చినట్లు అన్నీ తెప్పించుకొని తినాలా? ఏమనుకోద్దండి, గురువులు నేను తిడుతున్నానని చెప్పి నాకేమీ ఇబ్బంది ఏమీ లేదు. నేను రికార్డింగ్ కూడా చేస్తున్నా,
మీరు ఉండేది చెప్పినారు, తప్పేమో.
చెప్తా ఉన్నా. ఎందుకంటే ఎప్పుడన్నా వాళ్ళ కళ్ళల్లో పడి ఎవడో ఒకటి చెప్తాడు, చెప్పినప్పుడన్నా కొద్దిగా మారతారేమో అనేటువంటి భావన. ఈ జ్ఞానమును సాధకుడు ప్రత్యక్షముగా అనుభవానికి తెచ్చుకోవచ్చును. ధర్మసమ్మతమైన ఈ జ్ఞానమును పొందుట చాలా తేలిక. ఎవరు చెప్తారు ఇది మాట? ఆచార్యులు వారు చెప్తున్నారు. ఆచార్యులు వారు చెప్తున్నారు అంటే ఆత్మతత్వాన్ని గురించి ఎట్లా చెప్తున్నారు చూడండి. చాలా తేలిక, కానీ దాన్ని ఏం చేసి పెట్టారు? జటిలం చేసి పెట్టారు. జటిలం చేసి ఎంత ఎంత నువ్వు దేవుని దగ్గరికి పోవాలంటే
అంటే ఇవన్నీ చేయాలి.
అడుగడుగునా మనం కొన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది.
గురువు దగ్గరికి పోవాలా, గురువు చెప్పినట్లు వినాలా, గురువు పాదాలు నెత్తిన పెట్టుకోవాలా, గురువు పర్మిషన్ ఇస్తే పోతాడనమాట. అంటే దేవుడు కూడా ఆడ పర్మిషన్ ఇచ్చి తీసుకుంటాడు. అట్లా చేసి పెట్టారు. ఎవడు చెప్పాడు? సరే నేను చెప్తాను, దీన్ని చెప్పండి మీరు. బాహ్యాకార నివృత్త బుద్ధీనాం తు లబ్ధ గురువు ఆత్మ ప్రసాదానాం న అతః పరం సుఖం సుప్రసిద్ధం సువిజ్ఞేయం స్వాసన్నం అస్తి తథా చ ఉక్తం ప్రత్యక్షావగమం ధర్మ్యం ఇత్యాది. ఇది అక్కడ దాన్ని నేను తెలుగులో కొద్దిగా చెప్పిన దాన్ని అది ఆచార్యుల వారు చెప్పిన, అంటే ఆచార్యుల వారు చెప్పిన దాన్ని మన స్వాముల వారు దాన్ని తెలుగులో మనకు అర్థమయ్యేటట్లుగా నీట్గా దాన్ని చెప్పారు. ఇంకొకటి చెప్తానేనండి, ఇంకొకటి మీకు అర్థమయ్యేట్లుగా. ఇప్పుడు కొండ ఉంది, కొండను తెలుసుకుంటావు, కొండను తెలుసుకుంటావు కదా. ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఆత్మతత్వాన్ని తెలుసుకునేదానికి కాదండి అని పూర్వపక్షం. అంటే పూర్వపక్షం ఏమంటున్నాడంటే ఆత్మతత్వం తెలుసుకునేదానికి కాదండి, ఎందుకంటే ఆత్మతత్వం అనేది లేదు. ఆత్మతత్వం ఉంటే నీకు ఏదో ఒక రూపంగా తెలియబడాలి. ఇప్పుడు కుండ తెలియబడుతుందా లేదా? కుండ తెలియబడుతుంది కాబట్టి కుండ ఉంది. అదేవిధంగానే ఇంకా మీరు ఇంక వేరే ఏదన్నా చెప్పండి, ఏది చెప్పినా అది ఉండదు. స్వర్గలోకం కూడా వీళ్ళు కొంతమంది పోయి వచ్చినారు, పోయి వచ్చి చూసినట్లుగా వీళ్ళు చెప్తా ఉంటారు. సరే ఏదో ఉందని అనుకుందాం. వైకుంఠం కూడా ఏదో ఉంది, వాళ్ళు కూడా పోయినారు, చూసినారు, పాపం వచ్చినారు, వాళ్ళు ఏదో చెప్తా ఉంటారు, బాగానే ఉంది. ఆత్మలోకాన్ని ఎవడు చూశాడు? ఆత్మస్వరూపాన్ని ఎవడన్నా చూసినాడా? ఆత్మస్వరూపాన్ని ఎవరు చూడలేదు కదా, చూడలేదు కాబట్టి లేదు. లేనటువంటి దాన్ని తీసుకొని వచ్చి మా నెత్తిని ఎందుకయ్యా రుద్దుతావు బాబు? చూడండి, ఇది బాగానే ఉందా లేదా? ఆత్మతత్వం తెలుసుకునే దానికి వీలు కాదు కాబట్టి లేని దాని గురించి పట్టుకొని జీవితాన్ని ఎందుకు వ్యర్థం చేసుకోవాలా?
వ్యర్థం చేస్తుంది.
ఏదో అనుభవించేదానికి ఉన్నారు, ఏదో దేవుని అనుగ్రహం కోసం దేవుని కోసం ఏమైనా చేయమంటే చేస్తాము, అట్లా చేయాలి. కానీ నువ్వు ఇటుకొచ్చి ఆత్మతత్వం ఒకటి ఉంది, ఆత్మతత్వాన్ని పట్టుకోవాలా, ఆత్మసుఖం కంటే మించింది ఇంకొకటి లేదు. సుఖమల్పం బహుక్లేశం విషయగ్రాహిణాం నృణాం అనంతం బ్రహ్మనిష్టాచ అని చెప్తారు ఆచార్యులు వారు. అంటే మీ సుఖము లోకంలో ఉండే వాళ్ళకి విషయాల వల్ల సుఖం కలుగుతుంది కదా, ఈ సుఖము ఆనందం కలుగుతుంది కదా, అది చాలా అల్పంగా కలుగుతుంది. ఆచార్యులు వారు ఏం చెప్తున్నారంటే సుఖం అల్పం బహుక్లేశం, అంటే ఆ చిన్న సుఖాన్ని అనుభవించేదానికి కూడా వాళ్ళ కష్టం చాలా పడాల్సి వస్తుంది, కష్టం చాలా పడాలి. కానీ ఆత్మసుఖం అనంతం. ఆ ఆత్మసుఖం యొక్క ఆనందం ఎంత ఉంటుంది? అనంతం. దానితో సమానమైనటువంటి ఆనందము ఇంకోటి లేదు. అటువంటిది అనంతం బ్రహ్మనిష్టాచ.
అంటే ఆత్మనిష్ట, ఆత్మనిష్ట దాన్ని జ్ఞాననిష్ట అంటారు. జ్ఞాననిష్టలో ఉండుట, జ్ఞాననిష్టలో ఉండుట అంటే ఏమి అనేది ఇక్కడ టాపిక్. ఇప్పుడు జ్ఞాననిష్టలో ఉండుట అంటే మేము మామూలుగా నిష్ఠ, నియమ, నిష్ఠ ఏదో అంటుంటారు కదా నియమనిష్టలో.
అవును.
ఇప్పుడు ఏంటంటే జ్ఞాననిష్ట, దానినే ఆత్మనిష్ట, ఆత్మనిష్టలో ఉండుట, ఇదండి టాపిక్. ఆత్మనిష్టలో ఉండుట, జ్ఞాననిష్టలో ఉండుట, అదే మోక్షం. అంటే ఏంటి? ఇప్పుడు నియమం అని పెట్టుకున్నప్పుడు ఏదో నియమాలు పెట్టుకుంటారు కదా, ఇన్ని గంటలకు లేవాలా, ఇది చేయాలి, అది చేయాలని. మళ్ళీ నిష్ఠ అంటే ఇవి తాకకూడదు, ఇట్లాంటివే కట్టుకోవాలి, మడి కట్టుకున్నాము, ఇవంతా ఉంటుంది, అది నిష్ఠలు, ఇవి పెట్టుకొని ఉంటారు. ఇప్పుడు వాళ్ళు వేరే వాళ్ళు వస్తే దూరం దూరం దూరం, ఇవన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర ఏంటో. సరే, తర్వాత ఏంటంటే నైవేద్యం. నైవేద్యం ఎవరు వండి పెట్టాలా? దేవునికి నైవేద్యం ఎవరు వండితే పెడతారు చెప్పండి? ఇప్పుడు గుళ్ళో
అయ్యవార్లు బ్రాహ్మణులు అయ్యవార్లు
మీరు వండితే
వాళ్ళు పెడతారు.
దేవుడికి ఎవరైనా వండి పెట్టచ్చు. ఇప్పుడు మా ఇంట్లో మేము దేవుడికి పెడతాం కదండి.
మీ ఇంట్లో నువ్వు పెట్టుకో, గుళ్ళో
అయ్యవార్లే అయ్యవార్లే అయ్యవార్లే.
మీరు పూజకి ఇవ్వండి. మీరు పూజకి ఇస్తే కూడా మీరు వండి ఎత్తుకొని పోతే పెడతారా?
పెట్టలేదు, పెట్టలేదు. వాళ్ళు ఐవోర్స్ చేసుకొస్తేనే పెడతారు.
అంటే నువ్వు నీ చేత్తో చేస్తేనే ఇదనమాట.
అవును,
వాళ్ళు కట్టుకుంటే పంచి చూసినారు ఎప్పుడన్నా వంట వాళ్ళు పంచ?
ఖండించారు వాళ్ళు.
మీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి నువ్వు ఖండించేదానికి అవుతుందా అని మీరు అనుకుంటున్నారు. ఏమయ్య ఆ పంచి చూడే ఎట్లుందో, మాసిపోయి ఎట్లా ఉందో, ఆ పంచి కట్టుకొని దాంతో చేస్తే ఎంత ఇదిగా ఉంటుంది, దాన్నే ఎట్లా అట్లా అని అనుకుంటా ఉంటాడు.
మాసిపోయింది.
దాంట్లో ఉండేటివంతా పడితే ఎట్లా తినాలా అడిగేదానికిలా. కానీ వాడు చేస్తే పెడితే దేవుడికి అది తింటాడనమాట. వీళ్ళు నీట్గా శుభ్రంగా ఉండి దాన్ని చేసుకొని వస్తే మీరు చేసింది పెట్టకూడదు, ఇట్లాంటివన్నీ చేసి పెట్టారుగా. ఎందుకంటే నిష్ఠ. ఇప్పుడు జ్ఞాననిష్ఠ, ఆత్మనిష్ఠ. ఆత్మనిష్ఠ అంటే నేనే ఆత్మస్వరూపం అని ఉండుట, అంతే. దీనికి ఏమంటే ఇదే మోక్షం అయిపోయింది. దీనికంటే ఇంకా సులభమైంది ఉందా?
ఆత్మస్వరూపం నేనే, నేనే ఆత్మస్వరూపం. ఆత్మస్వరూపము కానిది ఏదుందో నువ్వు దాన్ని విడిచిపెట్టు, నువ్వు దాన్ని విడిచిపెట్టి నేను ఆత్మస్వరూపమని ఉండు అని చెప్తున్నారు భగవద్గీతలో భగవంతుడు చెప్పాడు. దాన్నే ఆచార్యుల వారు చెప్తున్నారు. అంటే వీడు మధ్యలో వచ్చి నేను ఆత్మస్వరూపంగా ఉండటం అనే దానికి నేను ఉన్నానయ్యా, ఆత్మ అనేటువంటిది ఎక్కడ కనిపిస్తే కదా నేను ఉండేదానికి అని పూర్వపక్షం. ఆత్మనిష్ట ఆత్మనిష్ట నువ్వు అంటున్నావే, ఆత్మనిష్ట అంటే మిగిలినవన్నీ ఏమైనాయండి? ఈ దేవతలు, పూజలు, పునస్కారాలు ఇవన్నీ ఏమైపోయినాయి?
ఏమి లేవు
ఒక్క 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 ఈ మాటతో ఎగిరిపోయినా లేదా అన్నీ? సకల బ్రహ్మాండము తీసి పారేశారు లేదా? తీసేశాడు లేదా? ఇప్పుడు చెప్పండి, ఈ మాట యొక్క విలువ ఎంత ఉంది? ఇది ఎంత? ఈ మాట ఎవరైనా చెప్పమని చెప్పండి చూద్దాం. ఏ ఏ ఆచార్యులైనా చెప్పమనండి చూద్దాం. మళ్ళీ మాట్లాడితే ఏమంటారంటే, మేము జర్మనీ తిరిగినాము, జపాన్ తిరిగినాము, అమెరికా తిరిగినా. నువ్వు జపాన్ పోతే ఏమి, అమెరికా పోతే ఏంటి, మాకేంటి? నీ నోటి నుంచి ఏమన్నా పనికొచ్చే మాట ఒకటి చెప్తున్నావా? ఇవి ఎంత మాట్లాడితే ఎట్లుంటుంది అంటే ఇట్లుంటుంది. దానికోసం చూడండి ఇక్కడ అందుకే చెప్తున్నాడు, ఎవరైతే జ్ఞానము ఆకారము లేనిది మరియు ప్రత్యక్షము కానిది అని వాదిస్తారో. జ్ఞానము అది ఆకారం లేదు కదా, కొండ అయితే ఆకారం ఉంది కాబట్టి దాన్ని మనం నమ్ముతాము. మరి జ్ఞానం అనే దానికి ఆకారం ఉందా? లేదు కదా. మరి దాన్ని ఎట్లా దాన్ని పట్టుకోవాలి అని వాళ్ళు వాదించే వాళ్ళు ఉన్నారు. వారు కూడా జ్ఞేయము యొక్క అనుభవము జ్ఞానముపై ఆధారపడి ఉండునని అంగీకరించవలెను. ఇక్కడ ఏంటంటే జ్ఞేయము, జ్ఞేయం అంటే తెలియబడే వస్తువు. తెలియబడేటువంటిది ఏది ఉందో కుండ తెలుస్తూ ఉంది, అప్పుడు కుండ జ్ఞేయము, తెలుసుకుండేవాడు జ్ఞాత. ఆ తెలుసుకుండే మధ్యలో ఉండేది జ్ఞానము. ఇది జ్ఞానము మధ్యలో ఉండేది, తెలుసుకుండేవాడు జ్ఞాత, తెలియబడేది జ్ఞేయము. అంటే జ్ఞాత ఉన్నాడు, జ్ఞేయముంది, ఓకే కదా. ఇప్పుడు నువ్వు ఆ కుండను గురించి తెలుసుకుంటున్నావు, కుండను గురించి తెలుసుకుంటా ఉండేది ఎవరు?
జ్ఞాత.
జ్ఞాత ఉండాడా లేదా? ఆ జ్ఞాత అనేవాడు తెలుసుకునే జ్ఞానం రూపంగా ఉండాడా, లేకపోతే జ్ఞాన రూపంగా కాకుండా ఇంక వేరే రూపంగా తీసుకుంటున్నాడా?
తెలుసుకునే జ్ఞాన రూపంలో ఉన్నాడు.
తెలుసుకుంటే జ్ఞాన రూపంగా కదా ఉన్నాడు వాడు. అంటే ఇప్పుడు వాడు జ్ఞాన రూపంగా ఉండాడా లేదా?
ఉన్నాడు.
మరి జ్ఞాన రూపంగా ఉండేవాడు కోసమే కదా నువ్వు జ్ఞాత.